బ్రహ్మగారు హనుమంతుని స్తుతి చేస్తారు. ఆ స్తుతి చేసేటప్పుడు ముప్పై రెండు ఆంజనేయ నామాలు అంటాడు ఆయన. ఇవి విశేషమైన అంశం. ముప్పై రెండు hanuman నామాలు. ఈ ముప్పై రెండు hanuman నామాలతో సాక్షాత్ బ్రహ్మదేవుడు స్తుతించాడు. ఎందుకంటే హనుమంతుడు ఇప్పుడు కనబడుతున్న లీలారూపం మాత్రం వేరు, ఆయనలో ఉన్న మంత్రమూర్తులు ఏమిటో వేదములు తెలిసిన బ్రహ్మగారికి తెలుస్తుంది, కానీ ఇంకెవరికి తెలుస్తుందండి? అందుకే ముప్పై రెండు నామములతో హనుమంతుడి కీర్తన చేస్తాడు. ఈ ముప్పై రెండు నామాల వరుసని సుందర మంత్రము అంటారు. సుందర hanuman మంత్రం అంటే ముప్పై రెండు నామాల వరుస. ఈ ముప్పై రెండు నామాల శక్తి సుందరకాండలో వ్యాపించి ఉంది, అది రహస్యం. అందుకే సరిగ్గా లంకలో ప్రవేశించబోయే ముందు చేసిన స్తోత్రం బ్రహ్మగారిది. ఇది రహస్యం, సంహితా గ్రంథాల్లో ఉంటుంది. ఎవరైతే ఈ ముప్పై రెండు నామాలు పఠిస్తారో వాళ్ళకి అన్ని రకాల ఆధివ్యాధులు నశిస్తాయి అని చూపిస్తారు. ఇందులో మళ్ళీ ఒక ఇరవై ఏడు ముఖ్యంగా తీసి చూపిస్తున్నారు. ఆ నామాలను ఇక్కడ మనం ప్రస్తావన చేసుకుందాం. ఏవం ధ్యాత్వా జపేదార్థో మారుతేర్ మనుమాదరాత్. ఆ మంత్రము hanuman అంజనాసూను వాయుపుత్రో మహాబలః కపీంద్రః పింగళాక్షశ్చ లంకాద్వీప భయంకరః. కనీసం విని ఆనందించినా చాలండి, అన్ను గుర్తుపెట్టుకోలేకపోయినా. hanuman అంజనాసూను వాయుపుత్రో మహాబలః కపీంద్రః పింగళాక్షశ్చ లంకాద్వీప భయంకరః ప్రభంజనసుతః వీరః సీతాశోక వినాశకః అక్షహంత రామసఖః రామకార్య ధురంధర మహౌషధగిరేర్హారి వానర ప్రాణదాయకః వాగీస తారకశ్చైవ మైనాకగిరిభంజనః నిరంజనో జితక్రోధః కదలీవన సంవృతః ఊర్ధ్వరేత మహాసత్వః సర్వమంత్ర ప్రవర్తకః మహాలింగ ప్రతిష్ఠాత బాష్పకృజ్జపతాంవరః శివధ్యానపరో నిత్యం శివపూజా పరాయణః. ఇవి మొత్తం ఇరవై ఏడు నామాలు. ఇరవై ఏడు నామాలు కలుపుకుంటే దీనికి సుందర hanuman మంత్రం అని పేరు చెప్పారు. ఇక్కడ ముప్పై రెండున్నా కొన్ని ఐదు రహస్యనామములుగా చెప్పారు కనుక ఇరవై ఏడే ఇక్కడ ప్రస్తావన చేయడం జరుగుతున్నది. తస్మిన్ క్షణే సమాయాతో బ్రహ్మోవాచ హరీశ్వరం సప్తవింశతి నామాని లోకేతేవ పఠంతియే. బ్రహ్మగారు అంటున్నారు, ఇరవై ఏడు నామాలు లోకంలో ఎవరు పఠనం చేస్తారో వారికి విషూచి వ్యాధయస్తేషాం నభవంతి కదాచన, వారికి విషూచి మొదలైన వ్యాధులు కలగవు. దీనిని సుందరం hanuman మంత్రం ఇదమేవ హరీశ్వర, ఓ హనుమా ఇదే సుందర hanuman మంత్రము అని బ్రహ్మగారు చెప్పిన మాట. అందుకే ఈ hanuman మంత్ర శక్తే సుందరకాండలో ఉంది గనక దానికి సుందరకాండ అని పేరు రావడానికి కారణమైనది. ఇత్యుక్త్వా తన్మహామంత్రం అవద తత్ర పద్మజః ఇత్యుక్త్వా తాం సమాదాయ యయౌ లోకపితామహ. ఇలా నమస్కారం చేసుకుని బ్రహ్మగారు వెళ్ళిపోయారు అని ఇక్కడ ఒక ఘట్టాన్ని మనకి సంహితా గ్రంథం ప్రస్తావన చేస్తున్నది. ఇలా మనం భావించినప్పుడు స్వామి యొక్క దివ్యమైన సుందరమూర్తులన్నీ గోచరించాయి. ముప్పై రెండు లేదా ఇరవై ఏడు నామాల విశేషం. ఇరవై ఏడుకి ఇరవై ఏడు నక్షత్ర సంఖ్యకి మళ్ళీ సంబంధమున్న దేవతానామాల కూర్పులో ప్రతిదానికి ఒక ఆంతర్యం ఉంటుంది.